అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second aqua radiance deep cleansing gel.
Kanakaiah, దోసకాయలపల్లి, current connection. వరదలు వచ్చాయి, మా ఇల్లు కొట్టుకుపోయింది. దాంతో పాటు నా భార్య పిల్లలు కూడా కొట్టుకుపోయారు. నేను ఊరు పోతున్నాను. మీకు డిపాజిట్ కట్టాను కదా, ఆ డిపాజిట్ పట్టుకుపోతామని వచ్చాను. 10 రోజులు.
పాపం చచ్చిపోయాడు.
నాన్న నాన్న, వాడు 10 వందలిస్తే సైకిల్ కొనిస్తానని చెప్పావే, మరి వాడు చచ్చిపోయాడు కదా, నాకు సైకిల్ అలా కొనిస్తావు? ఏమిటో వదినా, అసలు అన్నయ్యకి అనారోగ్యంగా ఉన్నట్టు ఎప్పుడూ అనిపించలేదు. ఇంతకు ముందు ఎప్పుడైనా గుండెపోటు వచ్చిందా ఏమిటి?
ఆయనకి తలనొప్పి కూడా తెలియదు, జ్వరం వచ్చినట్టు చూడలేదు.
మరంత ఆరోగ్యంగా ఉన్నాయన ఎలా పోయారు వదినా?
అంతా నా కర్మ. ఈ మహాతల్లి పట్టుదలకు పోయి మొగుండు వదిలేసి వచ్చింది. కూతుర్ని చూడగానే ఆయనకి పట్టుదల వచ్చింది. అంతా చేయి జారిపోయిన తర్వాత ఇదంతా తన వల్లే జరిగిందని ఆయనలో ఆయన బాధపడి కుమిలిపోయారు. ఉన్న పసుపు కుంకాలు వదులుకుని ఇదొచ్చింది, వచ్చి నా పసుపు కుంకాలు చేరిపోయింది.
సరళ గారు మీరేనా?
అవునండి,
ఒకసారి లోపలికి వస్తారా?
మీరు ఇక్కడ కూర్చోండి. బాబు చూసుకో.
ఏమండి, ఇప్పుడు ఎలా ఉంది?
చూడమ్మా, నేను బ్రతుకుతానన్న ఆశ నాకు లేదు. బ్రతికితే మంచిది, అలా కాకపోతే నా బిడ్డలు దిక్కులేని వాళ్ళు కాకూడదు. వాళ్ళని నువ్వే చూసుకోవాలి. చూసుకుంటావా? ఈరోజు ఈ సహాయం కోసమే మన రెండు కుటుంబాల మధ్య బంధం ఏర్పడిందేమో. నా వాళ్లే నాకు చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళంతా నేను పోతే ఆస్తిని ముక్కలు చేసుకుని పంచుకునేవాళ్లే, నా బిడ్డల్ని చూసేవాళ్ళు కారు. అందుకే నిన్ను అడుగుతున్నాను, చూసుకుంటావా అమ్మా?
అవే మాటలండి. నన్ను కాపాడడం కోసం మీ ప్రాణాన్ని అడ్డు పెట్టారు. జీవితాంతం మీ కుటుంబానికి రుణపడి ఉంటాను. నేనేం చేయడానికైనా సిద్ధమే.
లాయర్ గారు, నా ఆస్తి మొత్తం ఆమె రక్షణలో నా బిడ్డలకి దక్కేలా రాయండి.
అది చట్ట ప్రకారం సాధ్యం కాదు. మీ తర్వాత మీ ఆస్తి మీ భార్యకే దక్కుతుంది, కానీ మీకు భార్య లేదు.
ఇప్పుడు ఎలాగా?
చూడమ్మా, ఆయన ఆస్తి అంతా నీ పేర రాయమంటున్నారు. నీ సంరక్షణలో పిల్లలకు దక్కేలా రాయమంటున్నారు. అలా చేయడానికి చట్టబద్ధమైన కొన్ని నిబంధనలున్నాయి. రేపు ఆయన తర్వాత ఆయన దాయాదులు నువ్వెవరని అడగవచ్చు. అందుకు నువ్వేం సమాధానం చెప్తావు? అప్పుడు వాళ్ళు ఆస్తిని కాజేసే ప్రమాదం ఉంది. అందుకే నువ్వు ఆ పిల్లలకి తల్లివి కావాలమ్మా. పిల్లలకు తల్లి అంటే చట్టబద్ధంగా నువ్వు ఆయనకు భార్యవు కావాలి. అప్పుడే పిల్లలకు నిజమైన సంరక్షణాలు కాగలవు. ఆలోచించద్దు. నువ్వు ఆలోచించేలోగా ఏ క్షణంలో అయినా ఆయన ప్రమాదం జరగవచ్చు. అప్పుడు పిల్లలు దిక్కులేని వాళ్ళైపోతారమ్మా.
చాలా సంతోషం అమ్మా, నా పిల్లలకి తల్లివయ్యావు. ఇక నేను ఏమైపోయినా పర్వాలేదు.
బాబు, ఊరుకోండి బాబు.
నువ్వు తప్పుగా లే, నువ్వెవరినన్నా ప్రేమించావా? పెళ్లి చేసుకున్నావా? ప్రేమించినా పెళ్లి చేసుకున్నా మీ ఆడవాళ్ళందరినీ పీకి పిసికి పారేస్తా, జాగ్రత్త. ఏ నల్ల లేనా, నువ్వు ప్రేమించావా? పెళ్లి చేసుకున్నావా? ప్రేమించిన పెళ్లి చేసుకున్న మీ ఆడవాళ్ళందరినీ నిలబెట్టి నరికి పీపి చేస్తాను, జాగ్రత్త.
మిస్టర్ భరత్, నీ పరిస్థితి ఏం బాగుండటం లేదు. నిన్ను సస్పెండ్ చేస్తున్నా.
After all your job, this is life, that is job. Life is greater than your bloody job. Goodbye. Goodbye. Goodbye, your job, ladies' job.
నేను బ్రతుకుతానని, తిరిగి నా బిడ్డలతో ఇంట్లో ఉంటానని ఊహించలేదు. అదృష్టదేవతివి నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టావు, అందుకే నేను బతికాను. భగవంతుడు నాకు కాళ్ళు లేకుండా చేస్తే చేశాడు గాని నా బిడ్డల్ని కళ్ళల్లో పెట్టుకుని చూసుకునే ఒక దేవతని వాళ్ళకి తల్లిగా ప్రసాదించాడు. అదే నా ఆనందం. ఆ ఆనందమే నాకు చాలు.
నువ్వా? ఆ రోజు గోడ దూకి కూడా నువ్వేనా?
అవును, నేనే.
ఎందుకు వచ్చావు? మా ఇంటికి ఎందుకు వచ్చావు?
నేను వచ్చింది మీ ఇంటికి కాదు,
మరి జనార్దన్ ఇంటికా?
జనార్దన్ ఇంటికి. జనార్దన్ భార్యకు నాకు చాలా కాలంగా సంబంధం ఉంది.
అయితే ఆ రోజు
ఆమె కోసం వచ్చాను. వెళ్ళబోతుంటే నిన్ను చూసి కంగారు పడి వెనక్కి వెళ్ళిపోయాను.
మరి జనార్దన్కి సరళకు సంబంధం ఉందని ఎందుకు చెప్పావు?
ఆ రోజు నన్ను చూసి గుర్తుపెట్టావని భయపడి ఈ అనుమానాన్ని అటువైపు మళ్ళించాను.
అయితే అయితే ఇన్నాళ్ళు నువ్వు చెప్పినవన్నీ
అబద్ధాలు.
సారీ, తొందరపడ్డాను.
ఎలా తెలుసుకోగలిగావు?
మా ఆఫీసులో పనిచేసే గిరి, అతను చెప్పాడు. గిరి మీకు తెలుసా? ఈ కాంపౌండ్కి ఎందుకు వస్తున్నాడో మీకు తెలుసా?
భరత్, ఇదేమిటి?
గుప్పిట.
ఇందులో ఏముంది?
తెలీదు.
ఇప్పుడు
ఏమీ లేదు.
అదే నీకు నాకు ఉన్న తేడా.
తెలిసి కూడా సహించారా?
వదిలేయాలి, లేదా చంపేయాలి, లేదా చావాలి. ఫలితం అల్లరిపాలు. మిస్టర్ భరత్, ప్రవాహానికి ఎదురెళ్లే అలవాటు నాకు లేదు. విసురుగా ప్రవాహం వస్తుంటే నిలబడిపోతాను. ఆ ప్రవాహం నా కాళ్ల కింద నుంచి వెళ్ళిపోయిన తర్వాత ప్రయాణం కొనసాగిస్తాను. మొదటి నుంచి నా మనస్తత్వం అది. నాకిద్దరు కూతుళ్ళున్నారు. నేనేం చేసినా అది వాళ్ళకొక చరిత్రగా మిగిలిపోతుంది. నా భార్య నా బ్రతుకు నాశనం చేసి ఉండొచ్చు, కానీ నేను నా బిడ్డల భవిష్యత్తును నాశనం చేయలేను. అందుకే వాళ్ళని వాతావరణానికి దూరంగా ఒక కాన్వెంట్లో పెట్టాను. నాలో రగిలే అగ్నిపర్వతాన్ని ఈ సంగీత సముద్రంలో దాచుకున్నాను. అందుకే ఏ తోడు లేని నేను ఈ సితార్ను తోడుగా ఉంచుకున్నాను. ఆ బాధను మరిపించడానికి సరళ ఒక అన్నకు చెల్లెలుగానే ఉంది. భరత్, నేను అగ్నిగుండంలో కూర్చున్నా నిప్పులని బయట కనబడినివ్వకుండా చుట్టూ మల్లెపువ్వులున్నట్టు భ్రమ కల్పించాను. నువ్వు మల్లెపూల పాన్పు మీద కూర్చుని అవన్నీ నిప్పులని భ్రమపడి నీ కాపురాన్ని అగ్నిగుండం చేసుకున్నావు. నిజాల్ని గుప్పెట్లో దాచుకోవాలి, బాధల్ని గుండెల్లో దాచుకోవాలి. జరిగిందేదో జరిగిపోయింది. వెళ్ళు, సరళని రమ్మను. నువ్వు అడిగితే తను కాదందు.
ఎవరు? ఎవరండి?
సరళ.
ఇంతకు ముందున్న వాళ్ళ? వాళ్ళు ఎవరు లేరండి ఇప్పుడు.
లేరా? ఏమయ్యారు?
ఆయన చచ్చిపోయారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఆయన భార్య కూడా చనిపోయింది.
మరి మరి సరళ?
ఆయన చనిపోయాక ఆమె ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఆ తర్వాత వేరే ఎవరినో పెళ్లి చేసుకుందట.
మా ధర్మం చేయండి అమ్మా, కాళ్ళు చేతులు లేవమ్మా, ధర్మం చేయండి తల్లి. అమ్మా ఒక 5 పైసలు ధర్మం చేయండి తల్లి.
సరళ! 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 సరళ!
మళ్ళీ వస్తానంటే.
ఎవరు నువ్వు? ఎలా రారా?
అరే
రేయ్, ముందు వదలండి. అరే ఏమిటి అది? అతను లోపల తీసుకురండి, వెళ్ళి డాక్టర్ని పిలుచుకోరండి త్వరగా.
అలాగేనండి.